అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.
గురుదేవ దత్త.
సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమత్సంయమిరాతులోకనుతం సృష్ట్యర్థ సంవేదితం బాలోన్మత్త పిశాచ మార్గచరితం శ్యామాంగరాగప్రభుం సత్యప్రేమ పరిప్లుతైకనయనం సన్మందహాసాం సాంద్రానందమఖాపహం గురువరం ధ్యాయామ్యహం మానసే. సద్గురు సాంద్రానంద మహారాజ్ కీ జై. చేర్యాల మండలంలో మర్రిముచ్చాల గ్రామంలో గౌరీ శాండిలేశ గోత్రంలో గౌరీభట్ల వంశంలో రా రాధాంబ వెంకటరామ శాస్త్రి గారి మూడవ సంతానంగా నృసింహస్వామి సాంద్రానంద స్వామి వారు జన్మించారు. వారి పూ బాల్యనామం వెంకట నరసింహస్వామి. మాట నేర్చినప్పటి నుంచే వారికి వాక్సిద్ధి. వారు మాట్లాడేటువంటి యొక్క వారు ఆటలు ఆడుకునేటప్పుడు మామూలుగా మట్టి పార్థివ లింగాలు చేసి ఆ లింగాలతో పిల్లలతో ఆటలు ఆడుకునేవారు. కౌపీనం వేసుకొని ఒంటి నిండా భస్మం పూసుకొని ఒక ఆడ గదిలో ధ్యానం చేసుకుంటూ కూర్చునేవారు. మామూలు పిల్లల్లాగా పిల్లల్లాగా కాకుండా ఏదో పరధ్యానంగా ఎప్పుడూ ఉండేవాడు. అంతేకాకుండా తన కేశఖండనకు పుట్టు వెంట్రుకలకు మంచి ముహూర్తం తానే నిర్ణయించుకున్నాడు. మేనమామలతో తీస్తానంటే కాకుండా ధర్మపురిలో నారాయణ గారి సన్నిధిలో కేశఖండనం వెంకట నరసింహస్వామి క్షేత్రంలో జరగాలని చెప్పి స్వామి బాల్యమందే తల్లిదండ్రులను ఆదేశించాడు. అంతటి సత్తా సంపన్నుడైనటువంటి యొక్క నరసింహస్వామి వారు ఇంట్లో అందరికీ తెలిసిపోయింది ఏమిటంటే ఆయన నోటి నుంచి ఏదంటే అది జరుగుతుంది. మాట నేర్చినప్పటి నుంచే వాక్సిద్ధి కలిగినటువంటి యొక్క నరసింహస్వామి వారిని చూస్తే తల్లిదండ్రులు పెద్దలు అందరూ భయపడేవాళ్ళు. ఎందుకంటే అతని నోటి నుంచి ఏ పొరపాటు మాట మాట్లాడకూడదు. అంతేకాకుండా ఇంత ఇంట్లో ఎవరైనా పొరపాటు మాట మాట్లాడితే వాళ్ళ దగ్గర జరిమానా తీసుకొని స్వామికి పూజ చేసేవాడు. అంటే ఎప్పుడు కానీ అపభ్రంశమైన మాటలను సహించేవాడు కాడు, తాను మాట్లాడేవాడు కాడు. అంతేకాకుండా ఎన్నో స్ఫటికలింగం పెట్టుకొని ఎన్నో శతరుద్రాభిషేకములు ఇవన్నీ చేసేటువంటి యొక్క పరిస్థితి ఆయనది. తర్వాత ఆయన ఉపనయనం తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరిగింది. కొడవటూరు సిద్ధేశ్వర స్వామి ఇలవేల్పు దైవం. ఆ స్వామి దగ్గర కొన్ని సంవత్సరాలు తపస్సు చేశారు. అంతేకాకుండా ఆ స్వామితో ప్రత్యక్షంగా తాను మాట్లాడేవాడు. తనకేదైనా విషయం ఇబ్బంది వచ్చినట్టుంటే నేను స్వామివారిని అడిగి చెప్తాను అని చెప్పేవారు. ఊర్లో జమీందారు అయినటువంటి వెంకటకృష్ణారెడ్డి గారికి ఒకసారి ఒక కేసు పడితే ఆ ఆటలు ఆడుకుంటూ ఆ వాళ్ళ యొక్క గడిలోకి దొరవారి సంస్థానంలోకి వెళ్ళగానే మా పిల్లవాడిని అడుగుమని తండ్రి వెంకటరామ శాస్త్రి గారు ఆదేశిస్తే ఆ దొరవారు వచ్చి పాదాక్రాంతులై అడిగేసరికి పూజకు డబ్బులు ఇవ్వమని పూజ చేస్తూ నువ్వు కేసుకు పోయేటప్పుడు నాకు చెప్పి పొమ్మని చెప్పి చెప్పేవారు. ఆ రకంగా కేసు అనుకూలమైపోయింది. చివరి సమయంలో చెప్పని కారణం చేత ఒక్క పైసా జరిమానా పడింది. తన బాల్యంలో తన మేనబావ అయినటువంటి యొక్క పట్టాభిరామ శర్మ గారికి అపస్మారకం వచ్చింది. ప్రాణావశిష్టుడై పడి ఉన్నాడు. అప్పుడు వైద్యులంతా కూడా ఆయన బ్రతక అప్పటి స్థితిలో స్వామివారిని అడిగితే ఒక మాట అన్నారు, కన్న తల్లి అక్కడ ఉండకూడదు అని చెప్పారు. కన్న తల్లిని స్వగ్రామమైనటువంటి యొక్క దూల్మిట్టకు పంపించిన తర్వాత వెంటనే అప్పుడు అన్నారు కదా, ఇతన్ని వెంటనే సిద్ధేశ్వర స్వామి దగ్గరికి ప్రయాణం చేయించమని ఒక బండిలో అతన్ని తీసుకొని ఆ శవ తుల్యమైనటువంటి యొక్క ఆ వ్యక్తిని తీసుకొని పోయి వెంకటేశ్వర సిద్ధేశ్వర స్వామి సన్నిధిలోకి వెళ్ళగానే అతను సజీవుడై లేచి కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత సిద్ధేశ్వర స్వామి యొక్క తీర్థం ఇచ్చి నలభై రోజులు అక్కడ పూజ చేయమన్నారు. ఆ తర్వాత అతను ఎనభై సంవత్సరాలు జీవించారు. ఇట్లా ప్రాణావశిష్టులైన వాళ్లకు ప్రాణప్రదానం చేసినటువంటి యొక్క సంఘటన స్వామివారి జీవితంలో బాల్యంలోనే జరిగింది. ఆ తర్వాత వివాహం చేసుకోవడానికి స్వామివారిని వివాహం చేసుకుంటావా లేదా అని తండ్రి గారు అడిగారు. ఎందుకంటే ఆమె తన భార్యతో చెప్పి అడిగితే సిద్ధేశ్వర స్వామి ఆజ్ఞ తీసుకుంటానని స్వామివారి సన్నిధిలోకి వెళ్ళి ఆజ్ఞ తీసుకొని వచ్చి వివాహం చేసుకున్నాడు. చేర్యాలలో సత్యమాంబ వెంకటరామ వెంకటరామ శర్మ చిలకమాంబ గారి సంతానమైన చివరి సంతానమైనటువంటి సత్యమాంబను వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత గృహస్థాశ్రమంలో అడుగు పెట్టగానే మామూలుగా సంపాదన చేస్తూ సంసారాన్ని గడపకుండా తనకు ద్రవ్య సంక్రమించినటువంటి యొక్క ద్రవ్యము అంతా కూడా విక్రయం చేసి స్మార్తము, రుద్రయాగము, శివకోటి ఇట్లాంటి పుణ్యకార్యములన్నీ ఎన్నో చేసి ఆ దైవానుగ్రహాన్ని పొందడం. అంతేకాకుండా సోమవారం వ్రతం, సోమవారం వ్రతం ఉన్నప్పుడు ఐదేళ్లలో భిక్ష తీసుకుని సాయంత్రం దాకా ఉపవసించి శతరుద్రాభిషేకం చేసి ఆ నివేదన అంటే తనే స్వయం పాకం చేసి సిద్ధేశ్వర స్వామికి నివేదన చేసి అప్పుడు కానీ తాను ఆరగించేవాడు. ఈ రకంగా కొంతకాలం సోమవార వ్రతం చేసిన తర్వాత సిద్ధేశ్వర స్వామి స్వప్నంలో కనిపించి, నాయనా నువ్వు సోమవార వ్రతం మానేయమని చెప్పి చెప్పగానే అప్పుడు స్వామివారు ఆ వ్రతాన్ని విరమించారు. ఆ తర్వాత అష్టోత్తర శత సప్త ప్రహరణలు, సప్త ప్రహరణగా ఒక ఏడు ఘడియల కాలం, ఏడు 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 జాములు స్వామివారి భగ అఖండ భగవన్నామ సంకీర్తన అటువంటి నూట ఎనిమిది చేశారు. ఒకరింట్లో సమాప్తం కాగానే మరొక ఇంట్లో, ఇట్లా సామాజికంగా భగ భగవంతుడి యొక్క సేవకు అందరిని ఉత్తేజితులను చేశారు. అంతేకాకుండా కొన్ని ఊళ్ళలో తిరుగుతూ భగవద్గీత గురించి తాను ఉపన్యసిస్తూ దాని గురించి వాళ్లకు పరీక్షలు వ్రాయించి వాళ్లకు సర్టిఫికెట్లను కూడా ఇష్యూ చేశారు. ఇట్లా కొన్ని గ్రామాలలో భాగవత సప్తాహం అనర్గళంగా ప్రవచన చేసేవారు. పోతన భాగవతం అంటే వీరికి ప్రీతి. తెలుగులో పోతన భాగవతాన్ని ఉచితంగానే ఎవరి దగ్గర డబ్బులు తీసుకోకుండా భాగవత సప్తాహాలు ఎన్నో ఊళ్ళలో చేశారు. ఈ రకంగా అప్పుడు నైజాం కాలంలో రజాకార్ల మొమెంట్లో తెలంగాణ సాయుధ పోరాటంలో అందరి ఇళ్లలో భగవన్నామము, భగవత్ సేవ ఇవన్నీ జరిపించి అందరిని సామాజికంగా భగవత్ భగవదున్ముఖులుగా చేశారు. ఆ తరువాత కొంతకాలానికి శివకోటి అయిన తర్వాత కాశీ మొదలైనటువంటి ఒక పుణ్యక్షేత్రములు సకుటుంబంగా చేసి తిరిగినారు. ఒక క్షేత్రంలో స్వామివారు అలా మెట్ల మించి వస్తూ ఉండగా ఒక సువాసిని వచ్చి స్వామివారికి హారతిచ్చి పూలమాల మెడలో వేసి ఆమె అంతర్హితురాలైపోయింది. ఆమె ఎవరు అని పక్కనున్న యాత్రికులు అడిగితే స్వామివారు చిరునవ్వు నవ్వి ఊరుకున్నారు. ఆ తర్వాత స్వామివారు యోగాభ్యాసం చేశారు. యోగాభ్యాసం చేసినప్పుడు స్వామివారు ధ్యానముద్రలో కూర్చూ ఉంటే స్వామి సుమారుగా భూమికి ఇంతెత్తు పైకి లేచేవారట. ఆ రకంగా ఒక అంతర్గృహాన్ని నిర్మించు భూగృహాన్ని నిర్మించుకునే ధ్యాన మందిరం కొంతకాలం ఆహార నియమం కలిగి యోగాభ్యాసం కూడా చేశారు. భగవత్ సంకీర్తన చేస్తూ ఎప్పుడూ కన్నీరు ఆనంద బాష్పాలు కారుస్తూ ఉండేవారని చెప్పి చెప్పేవారు. అంతేకాక ధ్యాన ముద్రలో నుంచి స్వామివారు ఆ ధ్యాన మందిరంలో నుంచి వచ్చేసరికి ముఖం దేదీప్యమానమైనటువంటి యొక్క వర్చస్సుతో తాండవించేది అని చెప్పి అప్పటి వాళ్ళు చెబుతూ ఉంటారు. అది కాకుండా స్వామివారి సమకాలీకులందరూ కూడా ఏమని చెప్పేవారంటే, ఆయన కూర్చున్నా భోజనం చేసినా ఏదైనా పరధ్యానంగానే ఉండేవాడు, కానీ ఎక్కువ లౌకికంగా కాలం వ్యర్థం చేసేవాడు కాదు. ఎప్పటికీ దైవ సేవ, దైవ చింతన, సత్సంగము, భగవన్నామము స్మరణ, ఇట్లా ఎంతో భగవత్ సేవ, తన చుట్టూ ఉన్న వాళ్ళను కూడా భగవద్ముఖులను చేయడమే వారి ఏకైక లక్ష్యం. ఇలా కాకుండా మరుకూకులో పాండురంగాశ్రమంలో భావానంద స్వామి వారి సన్నిధిలోకి తరచూ వెళ్తూ ఉండేవారు. వారిని శ్రీకృష్ణావతారంగా ఫోటో తీసి అందరికీ పంచిపెట్టారు. తర్వాత చుంచనకోట చంద్రమౌళి శాస్త్రి గారి దగ్గర పంచాక్షరి మంత్రోపదేశాన్ని తీసుకున్నారు. ఆ మంత్రాన్ని ఎంతో తీవ్రంగా అనుష్ఠానం చేశారు. తరువాత కొంతకాలానికి దేవి నవరాత్రములు ఇటువంటి సత్కార్యక్రమాలన్నీ చేస్తూ చేస్తూ కాలం గడుపుతూ ఉన్నారు. ఒకసారి సప్తాహం చేసిన తర్వాత దేవతా ఉద్వాసన చేయకుండా అలాగే ఉన్నారు, సత్సంగం చేస్తూ ఉన్నారు. ఒకనాడు కాషాయ వస్త్రాలు కట్టుకుని సాయంకాలం పూట ఒక అతను వచ్చారు. అంతకుముందు శేషగిరిరావు అనేటువంటి యొక్క అవధూత గారు, సదానంద అవధూత గారు వీరి ఇంట్లో మూడు మాసములు ఉన్నారు. ఆయన గొప్ప సత్పురుషుడు, త్రికాల వేది. అటువంటి మహనీయుడు కొంతకాలం ఉన్న తర్వాత ఈ సాయంకాలం పూట కాషాయ వస్త్రాలు కట్టుకొని ఒక అతను వచ్చి చక్కెర ఉన్న చోటికి చీమలు వచ్చినట్టుగా నేను మీ దగ్గరికి వచ్చానని చెప్పని ఆ ఆయన వంట చేసిన వంటకం మొత్తము తాను పది మంది నలుగురు ఐదుగురు వండింది ఒకడే తిని సత్యమాంబ గారికి చెప్పి సంసార బాధ్యత నీవు తీసుకో, ఇక నుంచి నాయన నా దిక్కు మలుపుకుంటున్నాను నా బాలుడిని అని చెప్పి చెప్పారు. ఆ రాత్రి దాకా స్వామివారితో ప్రసంగం చేసి పక్క పరిచిన తర్వాత పడుకొని తెల్లవారు లేచేసరికి అతడు అంతర్ధానమైపోయాడు. ఆ తర్వాత స్వామివారు తెల్లవారు నుంచి మౌనంలోకి వెళ్ళిపోయారు. గడ్డం పెరిగింది. తర్వాత మాసిన వస్త్రాలు కట్టుకొని ముఖంలో దేదీప్యమానమైన వర్చస్సుతో అవధూతగా చలామణి అవుతూ ఉన్నారు. ఆ సమయంలో స్వామివారిని కొందరు పిచ్చి అని, ఏదో ఈ రకంగా వేషం వేషాలని రకరకాలైనటువంటి యొక్క మాటలు బంధువులు, భక్తులు, అంతకుముందు స్వామివారితో తిరిగిన అనుయాయులు రకరకాలుగా అనుకున్నారు. ఎవరేమనుకున్నా స్వామివారు పట్టించుకోలేదు. సత్యమాంబ గారు చిన్నపిల్లలు పట్టుకునే ధీరంతో సంసారాన్ని నిర్వహించారు. ఈ రకంగా కొంతమంది గ్రామస్తులు, కొంతమంది భక్తులు సంసారానికి సహాయం కూడా చేశారు. ఆ రకంగా కాలం వెళ్ళుతూ వస్తూ వస్తున్నది. ఇలా పన్నెండు సంవత్సరాలు స్వామివారు స్నానము చేయలేదు. ఏ ఎప్పుడు భోజనం పెట్టినా పిల్లి కుక్క పక్కన భోజనం చేస్తూ ఉంటే అలాగే చేసేవారు. వాటిని అదిలిస్తే ఊరుకునేవారు కాదు. అంటే సమదృష్టి, వాటితో సహా తాను భోజనం చేసేవారు. ఇలా కొంతకాలం గడిచింది. పన్నెండు సంవత్సరాల తర్వాత కపాలస్వామి అనేటువంటి ఒక మహనీయుడు, అష్టాంగ యోగములు కలి యోగాలలో ఆరితేరినటువంటి యొక్క సత్పురుషుడు, ఒక భక్తుడికి, వెంకటాద్రి అనేటువంటి ఒక భక్తుడికి తాను హిమాలయాలకు వెళ్ళిపోతూ నా స్వరూపం నీ స్వరూపం చూడలేను కదా అని చెప్పంటే ఎందుకు ఏడుస్తావు, ఇంత తెలుసుకున్నాను తెలుసుకోలేదా అని వెంటనే నా స్వరూపమే నా ప్రతిరూపమే మర్రిముచ్చాల్లో ఉన్నదని చెప్పని ఆయనకు రెండు మూడు సార్లు అభేద దర్శనం ఇచ్చారు. ఇలా కొంతకాలం తర్వాత ఆ స్వామివారు కపాల స్వామివారు ఏ మాటలైతే చెప్పినారో అవే మాటలు ఆ సాంద్రానంద స్వామివారు చెప్పారు. ఇలా నడుస్తూ ఉండగా ఇంతసేపు స్వామివారి పేరు వెంకట నరసింహస్వామిగానే ఉన్నది. ఒక అతను అంతకుముందు ఫోటోలు తీస్తే ఫోటో రాకపోయేది. ఆ స్వామివారి యొక్క పరిమితితో, ఆ అనుగ్రహంతో పరి వారు ఒక అతను ఫోటోగ్రాఫర్ ఒక ఫోటో తీసిన తర్వాత ఆ ఫోటోకు పేరు ఏం రాయాలి కింద అని చెప్పి అడిగితే అప్పుడు వెంకటరామ శాస్త్రి గారే ఈయనకు సాంద్రా శ్రీ సాంద్రానంద ఘనస్వరూప శ్రీ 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 నృసింహస్వామి అనే పేరు రాయమని చెప్పి చెప్పారు. ఆ ప్రకారంగా ఆ స్వామి వారి పేరు వెంకట నరసింహస్వామి గారి పేరు సాంద్రానంద స్వామిగా, సాంద్రానంద ఘనస్వరూప నృసింహస్వామిగా చలామణి అయింది. స్వామివారికి తోబుట్టువులు ఐదుగురు, ఒక ఆడపిల్ల. పెద్దవారు సిద్ధేశ్వర శాస్త్రి గారు, రెండవ వారు రాజేష్ శాస్త్రి గారు, మూడవ వారు సాంద్రానంద స్వామి వారు, నాలుగవ వారు వెంకటేశ్వర శర్మ గారు, ఐదవ వారు మురహరి శర్మ గారు, తర్వాత రామనరసమ్మ అని ఒక ఆడపిల్ల, తర్వాత విశ్వనాథ శర్మ గారు. మొత్తం ఏడుగురు సంతానం. వాళ్ళందరూ కూడా స్వామివారిని స్థితిని గమనించి స్వామివారికి అందరూ ప్రణమిల్లారు. చివరికి తండ్రి గారు కూడా స్వామివారికి ప్రణమిల్లారు. స్వామివారి స్థితి అంతుబట్టక రకరకాలుగా వాడుకునేటువంటి యొక్క జనం, ఇంటికి ఎవరు రాని పరిస్థితి, భక్తులు ఎవరూ రాలేదు. స్వామివారిని గుర్తించిన వాళ్ళు చాలా తక్కువ. స్వామివారు ఒక్కొక్కడు కోపోద్రిక్తులై, మరొకప్పుడు దయ్యం పట్టిన వాడిని వలె అరుస్తూ, మరొకప్పుడు కొడుతూ తిడుతూ అవధూతలాగా ఉండేటువంటి యొక్క సమయంలో రకరకాలుగా అనుకున్నటువంటి జనాలు ఉన్నారు. ఎంతో మంది సత్పురుషులు, కొంతమంది మాత్రం వారిని గుర్తించారు, గ్రహించారు. వారిని గురించి యావాపురం రాజయ్య గారు సాక్షాత్తు ఆయన శివుడే అని వారి రెండవ కుమారునికి చెప్పారు. తర్వాత సాంద్రానంద స్వామిని గురించి కపాల స్వామి వారు చెప్పారు. మాసాయపేటలో అఖండానంద స్వామి వారు వారిని సాక్షాత్తు శివుడే అని చెప్పి చెప్పడం జరిగింది. ఇటువంటి సందర్భంలో కుటుంబంలో నానా ఇబ్బందులు, అనేకమైనటువంటి యొక్క అవస్థలను అనుభవిస్తూ సత్యమాంబ గారు సంసారాన్ని ధీరతతో వెళ్ళదీసి వాళ్ళందరికీ ఒక ఐదుగురు కొడుకులు స్వామివారికి, ఒక బిడ్డ, ఆమెను వివాహం స్వామివారు స్వయంగా కన్యాదానం చేశారు. మిగతా పిల్లల కార్యక్రమాలు, ఉపనయనాలు, వివాహాదులన్నీ సత్యమాంబ గారు ధీరతతో నిర్వహించారు. ఇలా జరుగుతూ ఉన్న సందర్భంలో స్వామివారిని గురించి ఒక దేవి ఉపాసకుడి దగ్గరికి స్వామివారి రెండవ కుమారుడు నేను నేను వెళ్ళటం జరిగింది. పోయిన తర్వాత ఆయన నీకు అమ్మవారు ఏదో అనుగ్రహించి చెప్పదలుచుకున్నది అంటే ఏమిటి అని నేను అడిగితే, స్వామివారి అనుగ్రహం కావాలి నా యందు అని అడిగితే, మాఘశుద్ధ పంచమి నాడు స్వామివారి పాదపూజ చేయండి అని అన్నారు. స్వామివారి కాళ్ళు ముట్టుకొని నమస్కారమే చేయనియ్యరు కదా, మరి పాదపూజ ఎలా చేయాలి అని చెప్పంటే ఇది అమ్మవారి ఆజ్ఞ అన్నారు. అది మొదలు మాఘశుద్ధ పంచమి నాడు స్వామివారి పాదపూజ ప్రారంభమైంది. ఒక కొద్ది మందితో, సుమారు ఇరవై ఇరవై ఐదు మందితో ప్రారంభమైంది. ఆ కార్యక్రమం అలా జరిగింది అని చెప్పని ఒక యోగేశ్వరుడైనటువంటి అవల్నారాయణ సార్ గారికి చెబితే ఆయన అన్నారు, అది ఉత్సవంలాగా జరిగిపోతుంది, అది ఆపకుండా చేయండి అని చెప్పి చెప్పారు. అది మొదలు ప్రతి సంవత్సరం మాఘశుద్ధ రెండవ సంవత్సరం మాఘశుద్ధ పంచమికి కొంచెం జనం ఎక్కువయ్యారు. ఆ ఇంట్లో జరిగింది. ఆ రకంగా పాదపూజ జరుగుతూ ఉంటే ప్రతి సంవత్సరం జనం పెరగటం, ఇలా భక్తులు స్వామి దగ్గరికి రావటం ప్రారంభమైంది.
ఈ సందర్భంలో స్వామివారికి అప్పుడు దేవతలతో కూడా సంభాషించేటువంటి యొక్క ఇది ఉన్నది అని కొందరు గ్రహించారు. స్వామివారి దగ్గరికి దేవతలు, ఋషులు, సత్పురుషులు రాత్రుల్లో వచ్చేవాళ్ళు, కొంతమంది ప్రేతాత్మలు కూడా వచ్చేవారు. వాళ్ళని తిట్టడం, దండించడం, ఆ దండించినట్టుగా వాళ్ళని గర్జించి తరిమి వేసినట్టుగా అరవటం, ఇవన్నీ స్వామివారికి జరుగుతూ ఉండేవి. అది ఎవరికి అర్థం కాని అంశంగా, అలౌకికమైనటువంటి యొక్క అంశంగా ఉండేది. తర్వాత స్వామివారు ఆ దేవతలతో సంభాషించేటప్పుడు రకరకాలైనటువంటి యొక్క పద్ధతిలో, రకరకాలైనటువంటి యొక్క భంగిమల్లో, ఒకసారి మందస్మితంలో, ఒకసారి ఉపనిషద్ వాక్యంతో, ఒకసారి అలౌకికమైనటువంటి వాంగ్మయంతో స్వామివారు మాట్లాడేవారు. అది చాలా గంభీరమైనటువంటి యొక్క అంశం. ఒక్కొక్కసారి ఆ దుష్టమైనటువంటి యొక్క ప్రేతగ్రహాలను వాటిని తరిమి వేసేటప్పుడు స్వామివారి యొక్క రౌద్రముఖం చూస్తే ఎంత ధైర్యవంతుడికైనా గుండెలు దద్దరిల్లేలాగా ఉండేట్టు, భయపడి పారిపోయేట్టుగా ఉండేది. ఇలా స్వామివారి చర్యలు విపరీతంగా పిల్లవాడిలాగా, ఒక్కొక్కసారి చిన్న పిల్లవాడిలాగా పిల్లలతో ఆడుకున్నట్టుగా నడుస్తూ ఉండేది. ఒక్కొక్కసారి దయ్యం పట్టిన వాడిలాగా అరుస్తూ ఉండేవారు. ఒక్కొక్కసారి పిచ్చివాడిలాగా కొట్టడం, తిట్టడం, చేయడం ఏదేదో చేస్తూ ఉండేవాడు. ఇవన్నిటినీ అర్థం చేసుకోవడానికి చాలా కాలం పట్టింది. తర్వాత సత్పురుషులంతా కూడా స్వామివారిని మహనీయుడు అని కీర్తిస్తూ, మీరు స్వామివారి సేవ చేసుకోండి అని ఆదేశిస్తూ చెప్పే వెళ్ళేవారు. ఈ రకంగా నడుస్తూ ఉండగా స్వామివారి పాదపూజ ఉత్సవం ఘనంగా జరగటం ప్రారంభించింది. ఆ పాదపూజ సమయంలో ఎంతో మంది రావటం, ఆ తగినటువంటి సరుకులు ముందే రావటం, తగినటువంటి వంటలు చేయడం, ఆ వచ్చిన జనానికి సరిపోయేట్టుగా ఉండటం, ఏమీ మిగలకపోయేది. ఈ రకంగా కొంతకాలం జరుగుతూ స్వామివారి సేవలు, స్వామివారి యొక్క కీర్తి మెల్లమెల్లగా జనాలకు తెలుస్తూ అందరికీ మహాత్ముడు అని చెప్పి దర్శించడానికి ఎంతో మంది జనాలు తండోపతండాలుగా పుణ్యతిథులలో, మంచి రోజులలో స్వామివారి దర్శనార్థం ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చేవాళ్ళు. ఒక్కొక్కసారి వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చేవారు. రమణ మహర్షి ప్రత్యక్ష శిష్యులు కూడా స్వామివారిని దర్శించి, ఈ రోజు మేము రమణ మహర్షిని దర్శించినాము అనేటువంటి యొక్క అనుభూతిని పొందారు. కొంతమంది రకరకాలుగా ఇట్లా ఎంతో మంది ఎక్కడెక్కడి నుంచో వచ్చేవాళ్ళు. వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆ విషయం తెలియనప్పటికీ వాళ్ళు మామూలుగా వచ్చి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది వెళ్తూ ఉండేవారు. ఇది ఇలా జరుగుతూ ఉండగా స్వామివారి దగ్గరికి కొంతమంది పాదయాత్రలుగా రావటం, పాదపూజ అప్పుడు ఆ ఒక్కరోజు ఉత్సవానికి వేల జనం ఎక్కడి నుంచో తెలిసినట్టుగా వచ్చేవారు. ఆ రకంగా స్వామివారిది శ్రావణ బహుళ అమావాస్య జయంతి ఆ ఉత్సవం కూడా తెలియకపోతే మరుగుకు విశ్వన్న గారి షష్ఠపూర్తికి వెళ్ళినప్పుడు వీరిది కూడా షష్ఠపూర్తి ఎప్పుడు అంటే శ్రావణ బహుళ అమావాస్య అంటే ప్రభవనామ సంవత్సర శ్రావణ బహుళ అమావాస్య ఇరవై ఎనిమిది ఆగస్టు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది స్వామివారి జన్మించినటువంటి యొక్క తిథి డేటు. ఆ రకంగా శ్రావణ బహుళ అమావాస్యలో స్వామివారి జయంతి ఆ షష్ఠపూర్తి అని ఒక రోజు మొత్తం రుద్రాభిషేకం చేయడం జరిగింది.
ఆ తర్వాత స్వామివారి సన్నిధిలో అఖండ రుద్ర సప్తాహం, ఏడు రోజులు అహోరాత్రములు రుద్రాభిషేకం చేయటం, కొంతమంది బ్రాహ్మణులు ఆ ఉచితంగా ఉదారంగా దక్షిణ లేకుండా సేవ చేశారు. ఆ తర్వాత కొంతకాలానికి సాంద్రానంద స్వామివారి సన్నిధిలో అఖండ కుంకుమార్చన, సువాసనీయులు కొంతమంది కలిసి కుంకుమార్చన చేశారు. కార్యక్రమాన్ని దివ్యంగా వైభవోపేతంగా అహోరాత్రములు. ఇలా సంకీర్తనలు, సేవలు, పూజలు, పురస్కార దత్త స్వామివారు దత్తాంశ స్వరూపుడిగా కొంతమందికి దర్శనం ఇచ్చాడు త్రిమూర్త్యాత్మకంగా. అప్పటి నుంచి స్వామివారి సన్నిధిలో దత్త జయంతి కార్యక్రమం ప్రారంభమైంది. ఈ రకంగా స్వామివారి ఉత్సవం చాలా వైభవోపేతంగా ఘనంగా పెరుగుతూ ఉన్నటువంటి ఒక సందర్భం. ఆ సందర్భంలో స్వామివారు నారాయణ అష్టాక్షరి యజ్ఞం ఎప్పుడో సంకల్పించి ఆగిపోతే ఆ పుస్తకాలన్నీ వ్రాసిన అలాగే ఉంటే కొన్ని పుస్తకాలు రామేశ్వరంలో నిమజ్జనం చేయడం జరిగింది సముద్రంలో. ఆ తర్వాత కొన్ని పుస్తకాలు మిగిలినాయి. తర్వాత మళ్ళీ పునః సంకల్పించి భక్తులంతా చతుర్వేద స్వాహాకార పూర్వకంగా పంతొమ్మిది వందల తొంభై రెండు మే ఏడవ తారీఖు నాడు చతుర్వేద స్వాహాకార పూర్వక నారాయణ అష్టాక్షరి యజ్ఞం కోటి నామం లిఖించి దివ్యంగా వైభవపేతంగా యజ్ఞం జరిగింది. ఆ ఏడు రోజులు మర్రిముచ్చాల గ్రామంలో మొత్తం ప్రతి ఇంట్లో తిరునాళ్లలాగా, ప్రతి ఇంటిలో బంధువులే, ప్రతి ఇంటిలో సందడే, బజార్లో సందడే, ఎక్కడ చూసినా జనమే. అనేకమైనటువంటి యొక్క జనం, విపరీతమైనటువంటి యొక్క జనం రావటం, జన ప్రవాహం. అంతమందికి ఎక్కడి నుంచి సరుకులు వచ్చినాయి ఏమిటి అనేది నిర్వాహకులకు ఏమీ అంతుపట్టకుండా అందరికీ భోజన సదుపాయాలు, బ్రాహ్మణులకు దక్షిణ, ఈ విధంగా దివ్యంగా వైభవపేతంగా జరిగింది. స్వామివారికి కందరీగలు కరిచినవి. కందరీగలు ఒంటి నిండా కందరీగలు కరుస్తూ ఉంటే అందరూ బాధపడుతూ ఉన్నారు. ఒక్కొక్క ఈగ కరిచిన వాళ్ళు బాధపడిపోయేవాళ్ళు. కానీ స్వామివారు మాత్రం చిరునవ్వు నవ్వుతూ ఈగలన్నీ తన నిండా ఉన్నా కూడా చిరునవ్వు నవ్వుతూ ఇంటికి వచ్చారు. అందరూ దగ్గరికి పోలేదు, ఎందుకంటే ఈగలు వెంటపడతాయి. ఆ ఈగలన్నీ వాటింతటవే వెళ్ళిపోయినాయి. ఆ తర్వాత స్వామివారు నవ్వుతూ ఆరు గంటలు నిద్రపోయారు. ఆ స్వామి ఆయాసం అవుతుందో ఏమంటే తేనె తాగినప్పుడున్న రుచి ఇప్పుడు లేదా అని మందహాసంగా వెలిబుచ్చారు. ఈ రకంగా స్వామివారికి శరీర ధ్యాస లేదు, విదేహ స్వరూపుడు అని చెప్పి చెప్పడానికి ఇది ఒక మచ్చు తునక. ఇలాంటి ఎన్నో ఉన్నాయి కానీ ఇది ఒక మచ్చు తునక. తర్వాత స్వామివారి వెంబడి ఒక కుక్క తిరుగుతూ ఉండేది. ఆ స్వామివారి వెంటనే పడుకుంటూ వెంటనే ఎక్కడ పోతే అక్కడ ఉండేది. ఆ కుక్కకు మోక్షం ఇచ్చిన సంఘటన తర్వాత ఆ జీవితంలో అది పూర్వజన్మలో ఒక బ్రాహ్మడు ఏ విధంగా చేసినటువంటి యొక్క దోషం చేత ఇలా జన్మించాడని చెప్పి ఆ కుక్కకు మోక్షం ఇచ్చినటువంటి యొక్క సంఘటన స్వామివారు చెప్పారు. తర్వాత ఒకసారి ఎండాకాలంలో ఒక పక్షి కింద పడుతూ ఉంటే బండల మీద నీళ్లు తాగలేని పరిస్థితులు, లేవలేని పరిస్థితి, ఒక రెక్క విరిగి ఉంటే స్వామివారు మౌనంగా వచ్చి నీళ్లు దాని కింద పెట్టేసి ఆ నీళ్లు తాగిన తర్వాత అది రెక్క ఊపుకుంటూ ఒంటి రెక్కతో పైకి ఎగిరిపోయింది.
ఇలాంటి పశుపక్షాది క్రిమికీటకాదులను కూడా స్వామివారు అదలించే సన్నివేశాలు ఎన్నో ఉన్నాయి. మామూలుగా చిక్కుల్లో ఉన్నటువంటి చిన్న పురుగులను కూడా కదిలించేవారు. స్వామివారి నెత్తిలో ఎన్ని పేర్లున్నా కూడా ఒక్కదాన్ని కూడా ఇది చేయకుండా మామూలుగా నవ్వుతూ ఇలా తీసి పక్కకు వేస్తూ ఉండేవారు. ఒక్కొక్కసారి కింద పడ్డ పేరును నెత్తిలో వేసుకునేవారు. అలా విచిత్రంగా ఉండేది స్వామివారిని తెలుసుకోవడం చాలా గమ్మత్తుగా ఉండేది. స్వామివారు హాస్యం కూడా చేసేవారు, ఒక్కొక్కసారి పరిహాసం కూడా చేసేవారు. చాలా విచిత్రంగా ఉంటూ ఉండేది, చమత్కారంగా. ఇలా నడుస్తూ ఉన్నటువంటి ఒక సందర్భంలో పంతొమ్మిది వందల తొంభై ఆరు కంటే ముందు స్వామివారు ఒక సంవత్సరం ముందే సూచన చేశారు ఒక భక్తుడికి, వచ్చే సంవత్సరం నుంచి చెప్పడం ఉండదు, ఇంకా అన్ని మీరే చూసుకోవాలి అని అన్నారు. అది అర్థం కాని అంశం. స్వామివారి జయంతి రోజున చెప్పారు. ఆ ప్రకారంగా అయిన తర్వాత స్వామివారు పంతొమ్మిది ఒక నెల రోజులు అవస్థపడ్డారు. కొడుకులు బాధపడుతూ ఉంటే ఈ శరీరాన్ని దేవతలు అడుగుతూ ఉన్నారు అని స్వామివారు చెప్పారు. ఆ రకంగా పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆగస్టు ఎనిమిదో తారీఖు నాడు స్వామివారు నిర్యాణం చేసి చెందారు. మర్రిముచ్చాల నుండి చుట్టుపక్కల భక్తులంతా శోక సముద్రంలో మునిగిపోయారు. ఈ ఘోరాన్ని నేను చూడలేనన్నట్టుగా ఆనాడు సూర్యుడు కూడా వెలుగులోకి రాలేదు. మొత్తం సూర్యం మబ్బులా మబ్బులే కమ్ముకున్నాయి. అది వర్షాకాలం అని కొందరు అంటుండొచ్చు, కానీ యథార్థంగా ఆనాడు కనిపించినటువంటి అంశం అది. అందరూ శోక సముద్రంలో మునిగిపోయారు. స్వామివారిని గురించి ఎవ్వరు ఏమీ మాట్లాడే పరిస్థితి లేదు. స్వామివారి భౌతిక శరీరాన్ని తీసుకుని వస్తూ ఉంటే భక్తులంతా పూలు జల్లుతూ ఉన్నారు. ఇది చేస్తూ ఉంటే విచిత్రం ఏమి జరిగిందంటే, ఒక మూడు కోతులు వెంబడించిన స్వామివారి యొక్క భౌతిక శరీరాన్ని తీసుకువెళ్తూ ఉంటే వాటికి చెట్లకు అందినటువంటి యొక్క పుష్పాలు తెంపుతూ గోడల మీద వస్తూ అవి స్వామివారి భౌతిక కాయం మీద వేసినాయి. విచిత్రం ఏమిటంటే ఎన్ని కెమెరాలు పెట్టి బంధించినా కూడా ఆ కోతులు కెమెరాల్లో బంధింపబడలేదు. మరి ఏ ఋష్యాదులు వచ్చారా ఎవరు వచ్చారో తెలియదు. చూసిన భక్తులందరికీ ఆశ్చర్యం. ఇలా జరిగింది. తర్వాత స్వామివారి యజ్ఞం జరిగినటువంటి చోటనే స్వామివారి యొక్క భౌతిక శరీరానికి అంత్యక్రియలు జరిగాయి. ఆ తర్వాత స్వామివారికి ఆరాధనోత్సవాలు జరిగినాయి. జరిగిన తర్వాత చిన్నగా ఆలయం ప్రారంభించి మొదలు పాదుకాలు ప్రతిష్ఠ చేసి సమాధి చేశారు చితాభస్మంతో. చేసిన తర్వాత స్వామివారి విగ్రహం పెట్టుమని మహనీయుల ఆదేశం జరిగింది. ఆ తర్వాత జయపూర్ నుంచి ఒక శిల్పి వచ్చి చూసి స్వామివారి యొక్క స్థితిని గమనించి ఒక అందమైనటువంటి పాలరాతి విగ్రహాన్ని, ఇంతకుముందు మనం చూసినటువంటి యొక్క దివ్యమైన విగ్రహాన్ని చెక్కి ఇచ్చారు. ఆ రకంగా స్వామివారి పాదపూజ ఉత్సవం ఒక రోజు పోయి రెండు రోజులు ముందుకు జరిగి మూడు రోజుల త్రియాన్నిక దీక్షతో వార్షికోత్సవం ప్రతి సంవత్సరం జరుగుతూ ఉన్నది. తర్వాత పాదపూజ ఉత్సవం, వైశాఖ శుద్ధ పంచమి నాడు మామిడి పళ్ళ రసాభిషేకం, ఇలా స్వామివారి ఉత్సవాలు ఒక్కొక్కటి పెరిగాయి. మొత్తం స్వామివారి దగ్గర జరిగే ఉత్సవాలు ఇటు వైశాఖ మాసంలో మామిడి పళ్ళ రసాభిషేకం, ఆషాఢ శుద్ధ పూర్ణిమ, గురు పూర్ణిమ, ఆషాఢ బహుళ ఏకాదశి స్వామివారి జయంతి ఆ ఆరాధన, మ్, శ్రావణ బహుళ అమావాస్య స్వామివారి జయంతి, గణపతి నవరాత్రములు, దేవీ నవరాత్రములు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ జరుగుతూ ఉన్న సందర్భంలో స్వామివారి పక్కన హయగ్రీవ స్వామి రూపంలో స్వామివారి ఒకసారి దర్శనం కూడా. హయగ్రీవుడు సర్వత్ర రాజరాజేశ్వరి ప్రతిష్ట, దత్తాత్రేయ స్వామి వారి ప్రతిష్ట, మరకతలింగం, శ్రీ దక్షిణామూర్తి యంత్రం, ఈ రకంగా జగద్గురు ఆశీస్సులతో ఇవన్నీ జరిగినాయి. తర్వాత దివ్యమైనటువంటి క్షేత్రంగా వెలిసింది. వెలిసినటువంటి దానికి భక్తులు రకరకాలుగా ఎప్పటికీ వస్తూ ఉండడం, ప్రతి గురువారం పల్లకీ సేవ, ఎంతో మంది గాయకులు, కవులు, మహనీయులు, సత్పురుషులు, భక్తులు, సామాన్యులు అందరూ కూడా ఇప్పటికీ స్వామివారి సన్నిధిలోకి వచ్చి స్వామివారిని సేవించి స్వామివారి అనుగ్రహాన్ని పొంది, సత్పురుషులు అయితేనేమో వారు వారితో ఏమి పొందుతున్నారో మనకు తెలియదు. ఈ రకంగా ఇప్పటికీ ఈ క్షేత్రం సుసంపన్నమై తేజోమయమై విరాజిల్లుతూ ఉన్నది. స్వామివారి అనుగ్రహాన్ని అందరూ పొందుతున్నారు. గురుదేవ దత్త.